Friends, welcome back to our channel. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూలై 26వ తారీఖు అండి. ఆసరా పెన్షన్ల పైన కొత్త విధానంలో పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారండి. ఎప్పటి నుంచి అందించబోతున్నారు, ఏంటి ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా నా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. సో మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. ఇక వివరాలకు వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఇక బీపీఎల్కి సంబంధించి ప్రత్యేకంగా వారికి ఒక ఫోన్ అనేది అందించనున్నారన్నమాట. ఇందులో పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రభుత్వం మనకు ఎన్ని రకాలు అందిస్తుంది, మొత్తం మూడు విధానాల్లో అందిస్తుంది. ఒకటి వచ్చేసి డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తుంది. రెండోది వచ్చేసి గ్రామీణ ప్రాంతంలో ఏదైతే పోస్ట్ ఆఫీస్లో కావచ్చు చాలామందికి డబ్బులు అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇంకా మూడోది వచ్చేసి మనకు ఎవరికైతే వేలిముద్రలు పడవో వారికి డైరెక్ట్ ఫింగర్ ప్రింట్స్ పడని వారికి ఉన్నతాధికారులు అయితే డబ్బులు అనేది అందించడం జరుగుతుంది. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి సో కొత్త విధానం ఇక ఫేస్ రికగ్నిషన్ విధానంలో అందిస్తారనమాట. ఇందులో వచ్చేసి వేలిముద్రల ఆధారంగా పెన్షన్లు అనేది ఇస్తున్న విధానంలో కొన్ని ఇబ్బందులు తలెత్తున్నాయి కాబట్టి ఇక ఏదైతే పోస్ట్ ఆఫీస్లో చూసుకున్నట్లయితే కొన్ని సర్వర్ల ఇష్యూ వల్ల లేట్ అవుతుందని చెప్పడం, దాంతోపాటు ఇటీవల కాలంలో సమస్యలు అనేది జటిలం కావడంతో ఇక కొంతమంది పెన్షన్లు అనేది 2-3 నెలల పెన్షన్లు తీసుకోకుండా అలాగే మిగిలిపోయి ఉన్నారనమాట. ఇందుకు సంబంధించి అనర్హులకు ఒకరికి కూడా పెన్షన్ ఇవ్వకూడదని చెప్పేసి మంత్రి సీతక్క ఉన్నతాధికారులకు కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కొత్త విధానంతో పంపిణీ చేయాలని చెప్పేసి సాంకేతికను అందిపుచ్చుకోవాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి మనకు పింఛన్లకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫేస్ రికగ్నిషన్ యాప్ ద్వారా ఫోటోలు తీసి అప్లోడ్ చేసి పింఛన్లు ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. పోస్ట్ ఆఫీస్లో ఎవరైతే ఉన్నారో వారికి ప్రత్యేకంగా సెల్ ఫోన్ ఇస్తారో, అందులో ఆ యాప్ అనేది కూడా ఇన్స్టాల్ చేసి ఇస్తారన్నమాట. వారికి ఆల్రెడీ శిక్షణ కూడా అందిస్తున్నారన్నమాట. డైరెక్ట్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈ నెల 24న బీపీఎంలకు ఫేస్ రికగ్నిషన్ యాప్ అప్లోడ్ చేసిన వివరాలను అయితే సెల్ ఫోన్లో అయితే అందజేస్తున్నారనమాట. సో ఇందుకు సంబంధించి జూన్కు సంబంధించిన పింఛన్లు ఇంకా ఇవ్వలేదు. 24కు సంబంధించి తర్వాతనే పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇందులో వచ్చేసి మనకు దీనివల్ల బెనిఫిట్ ఏమవుతుంది ఏందనేది ఎలా చెక్ పెడతారో సమస్యలకు అనేది. సో ఇక బయోమెట్రిక్ విధానంలో పింఛన్లు ఇవ్వడం తలెత్తున్న సమస్యలు చెక్ పెడతారనమాట. సో ఇక ప్రభుత్వం అందజేసే సెల్ ఫోన్లో బీపీఎంలకు పింఛన్దారుల పేర్లు వివరాలు అప్లోడ్ చేస్తారు. యాప్ ద్వారా ఫోటో తీసిన వెంటనే పింఛన్దారుడికి సంబంధించి సో వివరాలు అనేది వస్తాయన్నమాట. సో ఇందులో వచ్చేసి వారికి పింఛన్లు చెల్లించినట్లు నమోదు చేసి పింఛన్ మొత్తాన్ని కూడా అందజేస్తారు. డైరెక్ట్ ఇక డీటెయిల్స్ కొట్టుడు కాదు, స్కాన్ చేస్తే ఎలా డీటెయిల్స్ పడతాయో ఫేస్ రికగ్నిషన్ ద్వారా డైరెక్ట్ పైసలు సంబంధించిన ఏ రకమైన పింఛన్లు, వికలాంగుల పింఛనా లేదంటే వృద్ధుల పింఛనా ఇవన్నీ కూడా కనిపిస్తాయి అన్నమాట. ఇందులో వచ్చేసి పింఛన్లు ఏదైతే చెల్లించినట్లు కూడా ఇవ్వడంతో తీసుకొని ఇస్తారు కాబట్టి సో వారికి డైరెక్ట్ అందులోనే ఎంటర్ చేస్తారట. సో దాని తర్వాత ఇక నడవలేని వారు, వివిధ రోగాలతో మంచానికి పరిమితమైన వారికి చివరి రోజుల్లో ఇళ్లకు వెళ్ళి ఫోటోలు తీసి పింఛన్ డబ్బులు ఇచ్చేలా ఏర్పాట్లు కూడా చేస్తున్నారనమాట. దీంతో ప్రతి లబ్ధిదారులకు సులభంగా పింఛన్లు అయితే అందుతాయన్నమాట. సో ఇక పింఛన్ల పంపిణీ ఫేస్ రికగ్నిషన్ విధానాన్ని ప్రభుత్వం అమలు చేయబోతుంది. ఈ నెల నుంచే కొత్త విధానం, కొత్త మార్పులతో ఇవన్నీ కూడా మనకు పెన్షన్లు అనేది అందిస్తారనమాట. సో ఇప్పటివరకు పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లు ఎప్పటి వరకు అందిస్తారు ఏందని చాలామంది ఎదురు చూస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు 13 తారీఖు నుంచి మహాధరణ నిర్వహించబోతున్నామని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి తెచ్చి పెన్షన్ల పెంపు అనేది ప్రభుత్వం అనివార్యంగా, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా 6 గ్యారెంట్లు ఒక్కొక్క గ్యారెంటీని అయితే అమలు చేస్తూ వస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి దాదాపు 40 నుంచి 43 లక్షల మంది పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ తరుణంలోనే పెన్షన్ల పెంపు, కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు రకాల పెన్షన్లు అయితే అందిస్తున్నారు. ఒకటేమో డయాలసిస్ పేషెంట్లకు అందిస్తున్నారు, మరొకటి హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు కూడా తెలంగాణలో ఇప్పటికే ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారు ఆశగా ఎదురు చూస్తున్నారు. తమకు కూడా మరోసారి అవకాశం కల్పించాలని ఎదురు చూస్తున్నారు అన్నమాట. ఇక వాస్తవానికి పెన్షన్లకు సంబంధించి ఇందులో డబుల్ పెన్షన్లు పొందుతున్నవారు, ఫేక్ సర్టిఫికెట్లు తీసుకొని పెన్షన్లు పొందుతున్నవారు, ఇలా చాలామంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే సెర్ఫ్ అధికారులకు ఫిర్యాదులు రావడం, వారికి మరోసారి వెరిఫికేషన్ కూడా చేయనున్నారన్నమాట. సో మొత్తం మీద అనర్హులను చెక్ పెట్టి అర్హులు ఉన్న వారికే పెన్షన్లు ఇచ్చే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల లబ్ధిదారుల సంఖ్య దాదాపు 2 నుంచి 3 లక్షల వరకు పెన్షన్లు అనర్హులుగా ఉన్నట్లు గుర్తిస్తున్నారు. సో ఈ డేటా ప్రకారం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో ఈ నెల నుంచే మన కొత్త విధానంలో పెన్షన్లు అనేది అందించబోతున్నారు. ఎప్పుడు పెన్షన్లు అందిస్తారు ఏందని చాలామంది అయితే అడుగుతున్నారు అన్నమాట. ఇక తెలంగాణలో ఈ నెల చివరి వారం అయితే రావడం జరిగింది. 28 లేదా 29 తారీఖులో పెన్షన్లు ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉంది. లేదంటే కొన్ని జిల్లాలకు సంబంధించి రేపు అప్డేట్ అయిన వెంటనే కూడా పెన్షన్లు అయితే వస్తాయన్నమాట. ఎంత పెన్షన్లు ఇవ్వబోతున్నారు ఏంటనే దానిపైన ప్రభుత్వం స్పష్టత ఇవ్వాల్సి అయితే ఉంది. పాత నెల మాదిరిగా 2016 రూపాయలు ఇస్తున్నారు, లేదంటే 4016 రూపాయలు అందిస్తారా, కొత్త పెన్షన్లు ఇస్తారా లేదనేది దీనిపైన ఒక జీవో అయితే రిలీజ్ చేస్తారనమాట. మనకు ఏ జిల్లాలకు ముందుగా అందిస్తారు ఏందని అఫీషియల్గా. సో వచ్చిన వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.